ఇవన్నీ చూపించరా. చూసారా ఏం చేస్తానో? మా చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం తాటి రొట్టెని. ఇంకా చేతితో తీస్తే రావట్లేదని ఇదిగో కట్ చేసేది దాంతో తీస్తే వస్తుందని దాంతో ట్రై చేద్దాం అనుకుంటున్నాం. ఇదిగో దీంతో తీస్తే వస్తుందంట. ఈ తాటికాయలు మా ఫ్రెండ్ ఇచ్చింది, ఎప్పటి నుంచో అడుగుతుంటే పాపం తను తీసుకొచ్చిందనమాట. తాటికాయలు కవర్ చేయకు. ఇదిగో చూసారా, ఇప్పుడు జ్యూస్ తీసేసి కొబ్బరి బెల్లం నూకేసేసి ఇటు చూపించేసి చూసారా నా నేను నా కూతురు ఎంత కష్టపడిపోతున్నామో. ఇప్పుడు ఈ రసం అంతా తీసేయాలన్నమాట బలం ఉపయోగించి. కష్టపడింది ఏది రాదు కదా, కష్టపడి చేసుకున్న దాంట్లో ఒక కిక్, ఒక తృప్తి, ఒక ఆనందం ఇవన్నీ ఉంటాయి. సో అందుకనేసి కష్టపడుతున్నాను నేను నా కూతురు. మొత్తం జ్యూస్ అంతా తీసినాక ఎంత వచ్చింది మినిట్స్ వీడియో మంచిగా కవర్ చేయి, కవర్ చేయి అన్నీ.
వన్ మినిట్ అవుతుంది.
ఫ్రెండ్స్ మేము ఇది ఇంకో చూసారా రసం చూపించరా. ఇంకా ఇదంతా ఏసులన్నీ తీయాలి, దీనికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది. తీస్తాం మరి మెల్లగా, ఆప్ చేయి అంతా తీసాక చూ చెప్పు. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఎంత వచ్చిందో చెత్త మొత్తం బజార్ అంతా తీ పైకెట్టు. ఇది కూడా ఇక్కడికి ఎట్టు khush ఇటు బాబు నువ్వే సరిపోయావు, కెమెరా కొంచెం వెనక్కుండు, లైటింగ్ కనబడి ఇది పెట్టు. కిందకి ఇటు ఇటు కింద కిందకుండమ్మా khush, నువ్వు కిందకుండ్రా.
అరే
లైటింగ్ కనపడట్లేదు, లైట్ గడ్డగా ఉన్నావని. ఇదిగోనంటే తీసేసాము. ఇప్పుడు దీంతో తాటి రొట్టె చేసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం రొట్టు, కొంచెము ఇడ్లీలు. ఇది కనిపిస్తుందా వీడియో? ఇది ఎక్కడ పెట్టు? ఓకే, కొన్ని ఇడ్లీలు కొన్ని ఏమో రొట్టె చేద్దామని అనుకుంటున్నా. కష్టపడి తీసాము, చేతి అయితే రాకపోతుండే. ఇంకో ఇన్స్ట్రుమెంట్ దీంతో తీయబట్టి వచ్చేసింది.
ఇన్స్ట్రుమెంట్.
ఆఫ్ చేయి khush బాబు, చేసేద్దాం మరి. హలో ఫ్రెండ్స్, దీనికి కావాల్సింది రవ్వ. ఇడ్లీ రవ్వ కంటే బియ్యం రవ్వ అయితే బాగుంటుంది. బియ్యం రవ్వ బయట దొరుకుతుంది, కొనుక్కోండి. ఇడ్లీ రవ్వ అయితే సన్నగా ఉంటుంది, బియ్యం రవ్వ కొంచెం దానికంటే పెద్దగా ఉంటుంది, బాగుంటుంది. ఇది తాటిపేసం. చూసారా ఎంత తెల్లగా, సారీ ఎంత క్లియర్గా, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది నాకు చాలా ఇష్టం. ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ అయిందేమో ఇది తిని, చాలా రోజులు అయింది కనుక. దీనికి బెల్లం, పచ్చి కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి అనుకున్నారు, పచ్చి కొబ్బరి కాస్త తక్కువ ఉడింది, అది ఊడిపోయింది అనమాట. ఏం కొంచెం తింటున్నా పల్లి పట్టియా తిను. ఇదేమో బియ్యం రవ్వ, ఇడ్లీ రవ్వ అయితే కాదు. ఇదేమో తాటిపేసం. బెల్లం కోరి కొబ్బరి మిక్సీ పట్టి దీనికి ఎంత సరిపోతుందో అంత అంత వేసుకోవాలి. ఈ పిండికి ఇందులో వేసి కలుపుకోండి, ఇందులో ఇది వేసి కలుపుకోవాలి అంతే. ఓకే చేసేద్దాం మరి. కలిపినాక చూపిస్తాను, కలిపేటప్పుడు కూడా చూపిస్తాను, ఆగండి. ఇదిగోనండి రవ్వ, ఇది చూపించు. ఇందులో బెల్లం వేసా, ఇది పచ్చి కొబ్బరి తురుము పట్ట, ఇది కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇది వేస్తే టే బాగుంటుంది టేస్ట్.
ఓకే చూపించు నాన్న, సైడ్కి చూపిస్తున్నావు, నీకంటే చెల్లి మంచిగా తీస్తుందేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు ఇందులో తాటిపేసం ఎంత కావాలి ఇదే చూపించినాను నన్ను. తాటిపేసం ఎంత కావాలో అంత వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ మెత్తగా అయిపోతే కూడా రాదు.
ముగ్గురు మూడు స్పూన్లే.
అట్టు మూడు స్పూన్లు సరిపోదు, పడుతుంది బాగానే. కలుపుకోవాలన్నమాట, కలుపుకుని చూసుకోవాలి khush. కలిపినాక చూపిస్తాను వేసేది. ఒకసారి ఆఫ్ చేయి వీడియో. చూసారా ఎంత బాగుందో, ఇది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఇదమ్మా, అంత టేస్టీగా ఉంటుంది మామూలుగా అయితే.
స్వీట్లో ఉంది.
స్వీట్లోనే మంచి healthy and traditional and healthy అసలు అబ్బా రేర్ అనుకో. ఈ కాలంలోనే తీసుకుంటారు ఈ తాటిపళ్ళు, ఈ కాలంలోనే దొరుకుతాయి.
మ్మ్.
అదనమాట. ఆఫ్ చేయ ఒకసారి కలుపుదాం. ఎంత కలర్ఫుల్గా ఉందో. దీంతో తాటి ఇడ్లీలు, తాటి కుడుములు, తాటి రొట్టె కూడా వేసుకోవచ్చు అంట. ఇప్పుడు నేను దీన్ని ఎట్లా చేస్తానని నాకు తెలియదు, మొత్తానికి అయితే కలుపుతాను. చాలా పిండి కలిపేసాను, నాలుగు కాయలు తీసేసాను. మరి ఏం చేస్తాం, ఆఫ్ చేయమ్మా. కూడా చేసుకుని తినండి, మంచిగా ఈవెన్గా ఉడికేసింది, మీ ఎమ్మీగా ఉంది. ఇంకా లాగించండి మరి.